ప్రజాశక్తి పేపర్లో చూద్దాం. మరి దీంట్లో న్యూట్రల్గా కొన్ని వార్తలు అయితే మనకు ఉన్నాయి. ఏంటది బ్యానర్ వార్తగా పెట్టుబడిదారులకు red carpet, speed of doing బిజినెస్తో పెద్ద ఎత్తున పరిశ్రమలు, 44% వరకు రాయితీలు, శాసనసభలో పారిశ్రామిక విధానంపై సీఎం, కార్మికుల ఊసేలేని ప్రసంగం అంటూ బ్యానర్ వార్తగా ప్రధానంగా ఇచ్చారు. మనకి పెట్టుబడులని ఆకర్షిస్తాం మేము, ఏపీని అభివృద్ధి పదంలో నడుపుతాము, సంపదని సృష్టిస్తాము, ఆర్థిక అసమానతలను తొలగిస్తాం, ప్రతి ఒక్కరిని వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దుతాం, చిన్న మధ్య తరహా పరిశ్రమలు ప్రోత్సహిస్తాం, ఇలాంటివన్నీ కూడా తెలుగుదేశం పార్టీ నుంచి వినబడుతూ ఉంటాయి అన్నమాట. అభివృద్ధికి మారిపేరు తెలుగుదేశం పార్టీ, ఇవన్నీ వాళ్ళు ఇచ్చేటటువంటి స్టేట్మెంట్స్ అన్నమాట. అయితే నిన్న అసెంబ్లీలో కూడా ఆయన మాట్లాడే క్రమంలో పెట్టుబడులకి రెడ్ కార్పొరేట్ పరిచినట్టుగా 40% వరకు రాయితీలు ఇస్తామని చెప్పి ఆయన మాట్లాడారు. ఆయన ఏం మాట్లాడారో ఒక సెకండ్ మనం చూసినట్లయితే, రాష్ట్రానికి 35 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు సాధనే లక్ష్యంగా పెట్టుబడిదారులకు అన్ని రకాల ప్రోత్సాహకాలు ఇవ్వాలని నిర్ణయించినట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పారు. నూతన పారిశ్రామిక విధానంపై గురువారం సాయంత్రం శాసనసభలో ఆయన సుదీర్ఘంగా ప్రసంగించారు. ప్రైవేటు రంగంలోనే పారిశ్రామిక వాడలను ఏర్పాటు చేయటం, వాటిని ప్రపంచ స్థాయికి అభివృద్ధి చేయటం, లావాదేవీలను ప్రపంచ స్థాయిలో నిర్వహించటం, పెట్టుబడిదారులకు భూములు, నీరు, కరెంటు వంటివి ప్రభుత్వమే సమకూర్చడం, ఉత్పత్తుల ఎగుమతులకు అవసరమైన సదుపాయాలు కల్పించడం వంటి అంశాల గురించి ఆయన వివరించారు. తన సుదీర్ఘ ప్రసంగంలో పరిశ్రమలకు అత్యంత కీలకమైన కార్మికుల గురించి, కార్మిక చట్టాల అమలు గురించి, వారి సంక్షేమం గురించి మాట మాత్రం కూడా ప్రస్తావించలేదు అనే వార్తనైతే ప్రధానంగా ప్రజాశక్తి రాసింది. బాగా ఉంది ఈ వార్త, ప్రజలకు ఉపయోగపడే వార్తగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ పెట్టుబడుకు ఆకర్షిస్తున్నారు, 35 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులే లక్ష్యంగా ఆయన పనిచేస్తున్నారు. మరి వాళ్ళకి రాయితీలు ఇస్తానంటున్నారు, కంపెనీ వాళ్ళకి ప్రభుత్వమే భూములు కూడా ఏర్పాటు చేస్తానన్నారు, రకరకాల అన్ని ఫెసిలిటీలు ఇస్తున్నారు. కానీ ఇంత చేస్తున్నారే, మరి అటువంటి కంపెనీలు నడవాలన్నా, వాటిని అభివృద్ధి పదంలో నడపాలన్నా, ఏపీని అభివృద్ధి పదంలో నడపాలన్నా కార్మికులు అనే వాళ్ళు ఇంపార్టెంట్. మరి ఆ కార్మికులకు సంబంధించినటువంటి ఊసే ఆయన ఎత్తలేదు. అంటే దీనికి సంబంధించినటువంటి అంటే సేఫ్టీ ప్రికాషన్స్ ఉంటాయి కంపెనీల్లో. మరి ఈ విధంగా ఉండాలి. మరి వాళ్ళు ఒకవేళ ప్రమాదవశాత్తు ఏదైనా జరిగి చనిపోతే వాళ్ళకి ఎలాంటి గ్రాంట్ ఇస్తారు, ఎలాంటి కార్మికులకు దీనివల్ల మేలు జరగబోతుంది, మరి వాళ్ళు కూడా ఇంపార్టెంటే కదా. ఒక వ్యవస్థ రన్ అవ్వాలంటే దాంట్లో రాజకీయ నాయకులతో పాటు రాజకీయ నాయకులు అయినటువంటి మన నాయకులు ఎంత ముఖ్యమో, మరి అక్కడ ప్రైవేట్ కంపెనీలు కానీ పబ్లిక్ కంపెనీలు కానీ ఏదైనా నడపాలంటే కార్మికులు చాలా అవసరం. మరి ఆ కార్మికులు బాగా చూసుకున్నప్పుడే వాళ్ళు బాగా పనిచేయగలుగుతారు, వాళ్ళకు జీవితాలకు భరోసాలు ఉంటాయి. మరి అది కూడా ప్రసంగిస్తే బాగుంటుంది అనే ఒక మంచి కోణాన్ని అయితే ఇక్కడ ప్రొజెక్ట్ చేశారనమాట.
ఇది చాలా విలువైందనమాట. ఈ పెట్టుబడులు పెడతాం ఒక ఎత్తు, కంపెనీలకు మీరు రాయితీలు ఇస్తారు, అంతా బాగుంది, వాళ్ళు ఆర్థికంగా ఎదుగుతారు, దాని ద్వారా జీవనోపాధి కొంతమంది కుటుంబాలకు కలుగుతాయి. కానీ జీవనోపాధి పొందే కుటుంబాలకి వెనకమాల ఆర్థిక అండదండలు కూడా ఉండాలి, వారి కుటుంబాలకి భరోసా కూడా ఉండాలి. అప్పుడే వాళ్ళు బాగా పనిచేయగలుగుతారు, ఎటువంటి వెనక పీకులాటలు అనేది లేకుండా. అది కూడా ప్రసంగిస్తే బాగుండేదనే కోణంలో ఈ వార్తనైతే రాశారు. ఇక అదేవిధంగా డిప్యూటీ స్పీకర్గా రఘురామ ఏకగ్రీవంగా ఎన్నిక అంటూ మనకు వార్త ఇచ్చారు. ఇక ప్రజాపోరుతో హోరెత్తిన రాష్ట్రం, కలెక్టరేట్లు, ఆర్డీఓ, మున్సిపల్ తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నాలు, ధరల అదుపు, విద్యుత్ భారాలపై అసెంబ్లీలో సీఎం ప్రకటన చేయాలని వి శ్రీనివాసరావు డిమాండ్ చేశారన్నమాట. నిన్న ఏపీ వ్యాప్తంగా కూడా అన్ని తహసీల్దార్ కార్యాలయాల్లో, ఎంపీడీఓ ఆఫీసుల వద్ద అన్నింటిలో కూడా ఆర్డీఓ కేంద్రాల వద్ద అయితే ఆందోళన చేసింది సిపిఎం పార్టీ. ఎందుకు చేసింది? మీరు అధికారంలో లేనప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నాటి ప్రభుత్వం విద్యుత్ బకాయిలు పెంచితే ఆ ట్రూ అప్ ఛార్జీలు రద్దు చేయాలని, పేదలు నడ్డి విరవద్దని, వ్యవసాయానికి ప్రత్యేకంగా అమర్చిన మీటర్లను వాటిని కూడా తీసేయాలని అప్పుడు ధర్నాలు చేశారు. సో ఇది కేంద్రానికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇది రద్దు చేస్తామని నాడు టీడీపీ ఎన్నికల్లో హామీలుగా ఇచ్చారు. మరి ఎందుకు రద్దు చేయట్లేదని పట్టుబడుతున్నారు. కేంద్ర ప్రభుత్వాలు కూడా స్పందించి ఈ ట్రూ అప్ ఛార్జీలు వెంటనే తీసివేయాలని చెప్పేసి, ధరలు నియంత్రించాలని చెప్పేసి వాళ్ళు పట్టుబడుతున్నారు. మద్యం ధరలు పెంచి తగ్గించి ఎక్కువ ఎక్కువ ప్రజలను తాగడానికి ఎంకరేజ్ చేసినట్టుంది. నిత్యావసర సరుకుల మట్టికి రేట్లు పెంచేశారు, మరి తినే వస్తువులకు రేట్లు పెంచి ఆరోగ్యానికి హానికరమైనటువంటి మద్యం రేట్లు పెంచుతారా అని చెప్పి సిపిఎం పార్టీ అయితే నిన్న రాష్ట్ర వ్యాప్తంగా మరి ప్రజలతో వాళ్ళు కూడి అక్కడ ధర్నాలు అయితే నిర్వహించారు. ప్రజలు కూడా ఎక్కువ శాతం ఈ ధర్నాల్లో ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారన్నమాట. ఇక అదేవిధంగా రైతు ఆత్మహత్యలు పట్టవా, బడ్జెట్లో కానరాని ప్రస్తావన, ఎక్స్గ్రేషియాకు 22 కోట్లే, ఆందోళనకర స్థాయిలో భరణం అన్నారు. ఇప్పుడు మనకి ఏదైనా పంట పొలం వేసినప్పుడు అది సరిగ్గా దిగుబడి రాకో లేకపోతే పెట్టుబడి పెట్టలేకో రైతులు పాపం చనువు చాలిస్తున్నారు. చాలామంది సూసైడ్ అటెంప్ట్స్ అయితే చేస్తున్నారన్నమాట. మరి వీటికి ఎక్స్గ్రేషియాలు ఉంటాయి. అకస్మాత్తుగా ఎవరైనా రైతులు చనిపోయినప్పుడు ఆ కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవడానికి కుటుంబం 4 లక్షలు, 5 లక్షలు లేకపోతే ఎంత సాయం చేస్తుంది అనమాట. మరి అలాంటిది కూడా మరి ఆ బడ్జెట్లో కేటాయించలేదనే వార్తనైతే ప్రధానంగా వెలుగు తీసి రాశారనమాట. ఇది బడ్జెట్లో ఏది కేటాయించాము, ఇన్నిన్ని లెక్కలు చెప్పారు ఆ నాయకుడు, ఈ దానిపైన ఈడు మాట్లాడాడు ఆడు మాట్లాడాడు అని కాదు, అసలు రైతులకు సంబంధించినటువంటి పాయింట్ని క్యాచ్ చేసి మరి వార్త రాశారనమాట. మరి రైతులు మరి ఇలా చనిపోకుండా వాళ్ళని ఆదుకోవాలి, వాళ్ళు చనిపోవాలని ఎవరు కోరుకోలేదు. గతంలో టీడీపీ కూడా ఇదే అందంట, వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది, దీనికి మేము దూరం అన్నారు. తర్వాత రాజశేఖర రెడ్డి ప్రభుత్వం దీని మీద ఇవ్వటం, ఆ తర్వాత మళ్ళీ చంద్రబాబు గారు దాన్ని పెంచడం అన్ని విషయాలు ఇక్కడ ప్రస్తావిస్తూ చేశారనమాట. ఏదేమైనా వాళ్ళు చనిపోకుండానే రైతుల ఆత్మహత్యలకు పాల్పడకుండా మంచి వాళ్ళు ఎంకరేజ్ చేసే విధంగా, వ్యవసాయాన్ని ప్రోత్సహించే విధంగా బడ్జెట్ని కేటాయించి దాన్ని డిజైన్ చేయాలా. అలాగే గిట్టుబాటు ధరలు కూడా కల్పిస్తే ఈ బాధలు అయితే ఉండవు అనమాట. అదేవిధంగా డిఎస్సిపై చర్చకు నో, పీడిఎఫ్ వాయిదా తీర్మానం తిరస్కరణ. నిన్న శాసన మండలిలో ఈ డిఎస్సిపై చర్చ జరగాలని నిన్న శాసన మండలిలో లక్ష్మణరావు గారు, అదేవిధంగా వెంకటేశ్వరరావు గారు ఇద్దరు కూడా వాయిదా తీర్మానం అనేది ప్రవేశపెట్టారనమాట. అయితే దీని మీద చర్చ అయితే దానికి జరగలేదు. తర్వాత వాళ్ళు నిరసన కార్యక్రమం కూడా చేపట్టారు. ఎంతోమంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. మరి దీని మీద డిఎస్సికి ఇది చేసుకుంటూ ఆ వయో పరిమితిని కూడా తగ్గించి వెంటనే చర్చ జరపాలని పట్టుబట్టారు. ప్లకార్డులను కూడా చూపారనమాట వాళ్ళు. ఇక అలాగే వైజాగ్ స్టీల్కు గనులెవరు, ఏర్పాటే కానీ మిట్టలకు హామీలా అని 1.40 లక్షల కోట్లతో అనకాపల్లిలో ప్రైవేట్ స్టీల్కు సన్నాహాలు. అయితే ఇక్కడ మనకి వైజాగ్ స్టీల్ ప్రైవేటీకరణ జరపొద్దని చెప్పేసి గతంలో టీడీపీ దీని మీద పోరాడింది. మరి వైసీపీ దీని మీద నోరు మెదపలా. చివరికి వచ్చేప్పటికి ఇప్పుడు మళ్ళీ అది కూడా ప్రైవేట్ పరం అవుతుందని ఏదో అంటున్నారు. మరి అప్పట్లో సీఎం రమేష్ గారు ఉన్నారు, మన ఎంపీ గారు. ఆయన మరి కేంద్ర మంత్రి పర్యటించి అక్కడ ఇది ఎక్కడికి పోదు, ఎక్కడే ఉంటుందని హామీ ఇచ్చారు, ప్రైవేట్ పరం కాదని. మరి దాన్ని అయితే దానికి కావాల్సినటువంటి గనులైతే ఇవ్వలేదన్నమాట. దాన్ని అలాగే ఎత్తున్నారు. అసలు ఏర్పాటు కానీ మెటల్కి అయితే హామీలు ఇస్తున్నారు. దీన్నే ప్రధానంగా వార్త హైలైట్ చేసి రాశారనమాట. సో ఇవి ఈరోజు పత్రికలో వచ్చినటువంటి ప్రధాన వార్తలు.